హాయ్, ఈరోజు మనం Land Titling Act గురించి గతంలో ఒక వీడియో చేసాం. దాని కంటిన్యూషన్గా ఈ వీడియో చూడండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో అయితే ప్రస్తుతానికైతే దాని అమలు మీద స్టే వచ్చింది ఏపీ హైకోర్టు నుంచి. కానీ దాంట్లో లోపాలు ఎలా ఉంటాయో, ఒక సామాన్యుడి యొక్క హక్కుని ఎలా హరిస్తారో చెప్తాను చూడండి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి స్థిరాస్తి వివాదాలు ఏమన్నా సరే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పరిధిలో దాని కింద అపాయింట్ చేయబడ్డ ప్రభుత్వ అధికారులు విచారిస్తారు. వారు సిపిసి ఫాలో అవ్వక్కర్లా, ఎవిడెన్స్ ఫాలో అవ్వక్కర్లా, న్యాచురల్ జస్టిస్ ఒక్కటే ఫాలో అయితే సరిపోద్ది. అంటే నోటీస్ ఇస్తారు మనకి. తర్వాత వారు ఫాలో అవ్వడానికి ఏ ప్రొసీజరు లేదు. మరి డాక్యుమెంట్స్ ఎలా మార్క్ చేస్తారు, ఏ డాక్యుమెంట్ని ఆధారంగా తీసుకుంటారు, ఫోటో కాపీలు తీసుకుంటారా, ఒరిజినల్ తీసుకుంటారా, ఎన్ని రోజులకి వారి దగ్గర డిస్ప్యూట్ వెళ్తే దాన్ని పరిష్కరిస్తారు, ఇవన్నిటి కూడా క్వశ్చన్స్ అనమాట. ఇవి దేనికి కూడా ఆ యాక్ట్లో ఆన్సర్ లేదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను చూడండి. ఒక వీలునామాకు సంబంధించి, అన్రిజిస్టర్డ్ వీలునామాకు సంబంధించి రిజిస్ట్రేషన్కి వెళ్తే రిజిస్టర్ చేయను అన్నాడు. ఎందుకంటే ఆన్లైన్లో లేకపోతే, ఆన్లైన్లో అడంగల్లో పేరు లేకపోతే ఆన్లైన్ తీసుకోవడం లేదని చెప్పారు. మరి తీసుకోలేనప్పుడు విఆర్ఓ దగ్గరికి వెళ్ళి అప్లై చేస్తే అన్రిజిస్టర్డ్ వీలునామా వారసులు అబ్జెక్షన్ పెడితే ఆన్లైన్ చేయను అన్నాడు. ఖచ్చితంగా వారసులు అబ్జెక్షన్ పెడతారు, పెట్టారు. అంటే ఆన్లైన్ ఎక్కించడానికి ఆయన అభ్యంతరం చెప్పారు. ఆయన దగ్గర ఒక అప్పీల్ వేస్తే, ఆయన దగ్గర ఒక పిటిషన్ వేస్తే అది 6 నెలల తర్వాత డిస్పోజ్ అయింది. ఆయన దగ్గరికి తిరిగి, ఎందుకంటే అక్కడ ప్రొసీజర్ ఏం లేదు. దాని తర్వాత ఎంఆర్ఓకి అప్పీల్ చేసుకున్నాం. అప్పీల్ చేసుకుంటే 2 సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే ఆయనకి ఏం ప్రొసీజర్ తెలీదు, ప్రొసీజర్ ఏం ఫాలో అవ్వరు, ఏ రోజు వాయిదా ఉంటుందా, కోర్టు లాగా ఏ రకమైన ప్రొసీజర్ లేదు. 2 years ఆయన దగ్గర పోయింది. దాని తర్వాత అక్కడ డిస్పోజ్ అయిన తర్వాత ఆ తీర్పు మాకు నచ్చక ఆర్డీఓ కోర్టుకి, అంటే కలెక్టర్ గారి కోర్టుకి పెట్టుకున్నాం. పెట్టుకొని 3 సంవత్సరాలు అయింది. లిటరల్గా చెప్పాలంటే ఆ అప్పీల్, మేము వేసిన అప్పీల్ పారేశారు వాళ్ళు, వాళ్ళ దగ్గర లేదు. ఎన్నిసార్లు వెళ్ళినా కలెక్టర్ గారు ఉండరు. ఎందుకంటే కోర్టు లాగా 10 గంటలకి బెంచ్ ఎక్కి పిలిచి వాయిదాలు వేయడం, దానికి ఒక ప్రొసీజర్ ఫాలో అవడాలు ఏమి లేవు. అంటే 3 సంవత్సరాలు, మొత్తం 5 years అయింది. 5 years నుంచి ఒక వీలునామా ద్వారా సంక్రమించిన ఆస్తిని రిజిస్ట్రేషన్ చేయలేకపోయాం. ఇది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తే వారి దగ్గరికి వెళ్ళిపోయి ప్రభుత్వం కింద నియమితులైన అధికారులు వారికి ఇష్టమైన వారికేమో టైటిల్స్ ఇస్తారు, లేని వారికి పక్కన పెట్టేస్తారు. అక్కడ డిస్పోజ్ అయితే మళ్ళీ అప్పీల్ కూడా వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి. అక్కడ కూడా అయిపోతే 10 సంవత్సరాలు తీసుకుంటారు. ఈ 10 సంవత్సరాల్లో బక్క చిక్కిన వాడు ఎవడైనా ఉంటే, తక్కువ పొలము స్థలము ఉన్నాడు, అమ్ముకోవాలి అవసరం వచ్చిన వాడు ఎవడైనా ఉంటే వాడు తక్కువ రేటు అమ్ముకొని వెళ్ళిపోతాడు. అదే వాళ్ళకి కావాల్సింది. అలాగే ఈ 5 సంవత్సరాల్లో దోచేసిన భూమి ఏదైనా ఉంటే దాన్ని కోర్టు పరిధిలోకి రాకుండా, కోర్టు పరిధిలోకి ఇమ్మీడియట్లీగా రాకుండా హైకోర్టుకి రివిజన్ ఇచ్చినప్పటికీ ఈ తీర్పులేవి కూడా హైకోర్టు రివిజన్ ముందు నిలబడవు. ఎందుకంటే ఏ ప్రొసీజరు ఫాలో అవ్వకుండా వీళ్ళు చేసేది ఎక్కడా కూడా చట్టం కింద ఏ స్క్రూటినీలో కూడా నిలబడదు. కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఈ అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో అధికార పార్టీ వాళ్ళు వారి యొక్క భూములు ఆస్తులు కాపాడుకోవడానికి తప్ప ప్రజల గురించి, ప్రజల కోసం మాత్రం ఖచ్చితంగా ఈ యాక్ట్ కాదు. గతంలో కూడా కోర్టు యొక్క జ్యూరిస్డిక్షన్ తీసేస్తూ పార్లమెంట్ కూడా చట్టం చేసిన సందర్భంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు తర్వాత రియలైజ్ అయ్యి వాళ్ళు దాన్ని తీస్తారు. దాని గురించి పూర్తి వీడియో చేస్తాను. అయితే ఈ కోర్టు అనేది ఎవరి కింద పనిచేయదు కాబట్టి దాన్ని ఏదో రకంగా దాని దగ్గర నుంచి అధికారాలన్నీ మెల్లగా లాగేసుకుంటున్నారు. ఇంతకుముందు చిట్ ఫండ్కి సంబంధించి అధికారులు ఉన్నాయి, అవి తీశారు. అట్లా కోర్టుకు సంబంధించి లోయర్ కోర్టుకు సంబంధించి అధికారాలన్నీ మెల్లగా ఒక్కొక్కటి లాగేస్తున్నారు. ఇది సామాన్యుడికి బతకడానికి అవకాశాలు లేకుండా చేస్తున్నారు. అంటే బాగా డబ్బులున్నోడు, రాజకీయ పలుకుబడి ఉన్నోడు, బ్యూరోక్రాట్స్ తప్ప సామాన్యుడు పూర్తిగా బతికే స్వేచ్ఛను పూర్తిగా కోల్పోతున్నాడు. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి సెక్షన్ వైజ్గా చెప్తాను ఈసారి వీడియోలో.